ఇది బీకే రెడ్డి కాలనీలో శ్రీరామనవమి అనేది మా పెద్దలు స్టార్ట్ చేశారు. సో మా పేరెంట్స్ దాన్ని మేము పిల్లలం ఇంకా కొనసాగిస్తున్నాం. ఇది మా ఫోర్త్ టర్మ్. ఇది చాలా సక్సెస్ఫుల్గా చేశాము. ఆ, మా పెద్దలు వచ్చేసి ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్ చేశారు. ఆ, మాది ఫోర్త్, అంటే twenty four next year silver jubilee మాది. సో ఎప్పుడు అనుకున్నా కానీ మాకు ఈ చుట్టుపక్కల చాలా చేస్తున్నా కానీ మా దగ్గర చాలా నమ్మకంగా ఈ చుట్టుపక్కల ఉన్న ట్రేడర్స్ ఎవరైనా, చిన్న చిన్న ట్రేడర్స్ అయినా పెద్ద ట్రేడర్స్ అయినా కూడా ప్రతి సంవత్సరం మా దగ్గరికి రావడం అనేది వాళ్ళ ఆనవాయితీ. సో వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకొని పోతారు. వాళ్ళకి బాగా అనిపిస్తుంది, మాకు కూడా అనిపిస్తుంది. బీకే రెడ్డి కాలనీ తరఫున ఇది we thank you every.
మేము దాదాపు టెన్, నా పేరు జగన్మోహన్ రెడ్డి. ఈ కూడా ఎన్క్లేవ్లో నేను దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఈ కాలనీలో అందరం ఐకమత్యంతో ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాలు, ఉగాది ఉత్సవాలు, తర్వాత దసరాకు సంబంధించినటువంటి బతుకమ్మ పండుగకు, అలాగే శ్రీరాముని యొక్క కళ్యాణం కూడా ప్రతి సంవత్సరం అందరం కలిసికట్టుగా చేస్తాం. అందరికీ అన్నదా అన్నప్రసాదం అనేటువంటిది కూడా కల్పించి ఆ కాలనీ అభివృద్ధికి కూడా అందరం తలా ఒక వంతుగా కృషి చేస్తూ ఉంటాం. మా కాలనీలో ఉన్నటువంటి మిత్రులందరం కూడా సోదర భావంతో మెదులుతూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా హైందవ సంప్రదాయాలు పాటిస్తూ, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే లౌకిక తత్వంతో కూడినటువంటి మహమ్మదీయులు కూడా కొంతమంది మా ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది. వారి యొక్క బ్లెస్సింగ్స్ కూడా మాకు ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటారు. వారికి కూడా ధన్యవాదాలు. Thank you.
నా పేరు బొల్లం శ్రీలత అండి, మాది కూడా కాలనీ. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఎంతో వైభవంగా మేము శ్రీరామనవమి వేడుకలు చేసుకున్నామండి. సీతారాముల కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. మేము అనుకున్న దానికన్నా, మేము ప్లాన్ చేసిన దానికన్నా ఇంకా ఎక్కువ, ఇంకా చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా జరిగింది. చాలామంది భక్తులు వచ్చారు. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలానే చేసుకుంటాము. చాలా సంతోషంగా ఉంది. మా శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం ఇంత వైభవంగా మేము చేసుకున్నందుకు చాలా thanks.
నా పేరు ఇమ్మడిశెట్టి సదానందం. యాభై ఏడవ డివిజన్లో ఉన్నటువంటి కూడా కాలనీలో గత పది సంవత్సరాల నుండి కులాల మతాలకు అతీతంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు కానీ, గణేష్ గణేష్ నవరాత్రి ఉత్సవాలు కానీ, శ్రీరామనవమి ఉత్సవాలు కానీ జరుపుకోవడం జరుగుతుంది. మరి సునీల్ రెడ్డి గారు ఉత్సవ కమిటీ అధ్యక్షునిగా మరియు బొల్లం తిరుపతి తదితరులు, రాజిరెడ్డి గారు, శ్రీనివాస్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క శ్రీరామనవమి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతున్నది. కాలనీలో ఉన్నటువంటి అందరు కూడా ఐక్యతతోటి ఇంకా రాను రాను ఇంకా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ఉత్సవం జరుపుకోవడానికి మేము అందరం కూడా యూనిట్గా ఉండి జరుపుకోవాలంటాము.
డివిజన్ నుంచి అండి, కుడా కాలనీ నుంచి మాట్లాడుతున్నామండి. మేము గత పది పదిహేను ఏళ్ళ నుంచి పది పన్నెండు ఏళ్ళ నుంచి మేము గణేష్ ఉత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాలు దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. దినదిన అభివృద్ధిగా ప్రతి సంవత్సరము చాలా దిగ్విజయంగా ఇంకా రాను రాను ప్రజలు చాలా మాకు సహకరిస్తున్నారు. ఇట్లాగే ప్రతి సంవత్సరం సహకరించాలని కోరుకుంటున్నామండి.
సో ఎవ్రీ ఇయర్ మేము యాజ్ యూజువల్గా ఇప్పుడు చైతన్య గారు చెప్పినట్టు మేము కూడా ఎవ్రీ ఇయర్ ఇట్లనే జరుపుకుంటున్నాము. లైక్ ఒక ఇదే కాదు, వినాయక చవితి అండ్ ఇది స్టార్ట్ చేసినాము. సో ఎవ్రీ ఇయర్ మా only colony wise it's a gated community B K Reddy colony అనేది. సో మేము most of the residents are doctors only over here. So we feel proud about doing all this thing. So every year ఇలానే జరగాలని చెప్పి భగవంతుని కూడా వేడుకుంటాం. Thanks for everything.
B K Reddy colony Hanumakonda నుంచి దాదాపు రెండు వేల పన్నెండు నుంచి మేము ఇక్కడ కాలనీ తరఫున సీతారామ కళ్యాణం చేస్తున్నాం. కేవలం ఈ గత పన్నె పదమూడు సంవత్సరాల్లో ఒకే ఒక సంవత్సరం కోవిడ్ ఉన్నటువంటి సంవత్సరం, ఆ రోజు కేవలం వర్చువల్గా మాత్రమే చేయగలిగాం. మిగతా పదమూడు పన్నెండు సంవత్సరాలు ఇదే విధంగా ఈ కళ్యాణం చేయడం జరుగుతున్నది. దీనికి కేవలం మా కాలనీ వాసులే కాక స్నేహితులు, బంధుమిత్రులు, మిగతా లోకల్గా ఉండేటువంటి ఎందరో కూడా పాల్గొంటున్నారు. ఇది మాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నటువంటి కార్యక్రమం. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి మేము సీనియర్ మెంబర్స్ను జూనియర్లకు అప్పగించి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. సో that దీని సస్టైనబిలిటీ ఉంటుంది, గ భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది అనే ఆశయంతో ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాం.
అజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీమన్నారాయణ. ఈ శ్రీరామనవమి అంటే కేవలము ఒక దగ్గర జరిగేటువంటి పండగ కాదు, దేశమంతా చాలా గొప్పగా ఘనంగా జరిగేటువంటి అద్వితీయమైనటువంటి పండగ.
ఈ రామ నవమి అనేది మనలో ఉండేటువంటి అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని కలిగించి మనల్ని రాముడి వైపు, రామరాజ్యం వైపు నడిపించేటువంటి ప్రయత్నం చేయాలి. రామచంద్రస్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత లోకమంతా సుభిక్షంగా ఉండాలి. అలానే రామచంద్రస్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపచేత లోకా సమస్తాః సుఖినో భవంతు అన్నట్టు లోకాలన్నీ కూడా సుఖంగా ఉండాలి అని చెప్పేసి మనకు శ్రీమద్ రామాయణం చెబుతుంది. ఎక్కడ రాముడి యొక్క నామాన్ని ఉచ్చరిస్తామో అక్కడ మనలో ఉండేటువంటి అహంకారం తొలగిపోతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. రామచంద్రస్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండాలి అనేటువంటి భావన చేత కేవలము మండలాల్లో కాదు, గ్రామాల్లో, ప్రతి ఊర్లో కూడా రామచంద్రస్వామి యొక్క కళ్యాణం జరుగుతుంది. అలా జరగడమే దేశానికి సుభిక్షమైనటువంటి దారిని చూపిస్తుంది, రామరాజ్య స్థాపనకు దోహదమవుతుంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకనే రాముడు ఎక్కడ ఉంటే అక్కడ అరిష్టం ఉండదు అంటారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి అక్కడే ఉంటాడు, సకల అరిష్టాలు కూడా తొలగింపజేస్తాడు అని శాస్త్రవచనం. అటువంటి రామచంద్రస్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మీ అందరికీ ఉండాలి, తద్వారా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని స్వామివారిని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
మా బీకే రెడ్డి కాలనీ తరఫున చేస్తాం రెగ్యులర్గా అనమాట. శ్రీరామనవమి, వినాయక చవితి ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఘనంగా జరిగిందని మేము అనుకుంటున్నాం. అన్నదానం కూడా కార్యక్రమం కూడా ఉంటుంది.
ఇట్లా ఎన్ని సంవత్సరాలు
శ్రీరామనవమి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, వినాయక చవితి కూడా దాదాపు ఫైవ్ ఇయర్స్. రెండు రెండు
ఎట్లా ఉంటుంది పండుగలు ఇట్లా జరుపుకోవడం మీ కాలనీలో ఎలా ఉంటుంది?
చాలా బాగా జరుపుకుంటాం అన్ని. ఉగాది అవి కాలనీ లోపల జరుపుకుంటాం. ఇది మాత్రం పెద్ద ఎత్తున చేస్తాం, కొంచెం అన్నదానం అలా చేస్తాం.
ఎంతమంది
మూడు వందల మంది వస్తారు, త్రీ టు ఫోర్ హండ్రెడ్ వస్తారు.
అదే అదే ఆ వర్షన్ వచ్చేటప్పుడు స్టా స్టార్టింగ్ నుంచి వెళ్ళి
ఇటువంటి ప్రోగ్రాం ఎప్పుడు ఐక్యత కోసమే చేస్తున్నాం. అలా ఇది శ్రీరామనవమి అనేది ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూగా జరుపుకుంటున్నాం. మా కాలనీ వాళ్ళందరూ అన్నదానం కూడా చేస్తున్నారు. ఒక మూడు వందల మందికి అన్నదానం కూడా చేస్తున్నాం. వినాయక చవితి చేస్తారు. అట్లనే ప్రతి పండగ కూడా మా కాలనీ తరఫున ఇది చేస్తాం.
ఎట్లా అనిపిస్తుంది మీ కాలనీ?
చాలా బాగుంది, ఐక్యత ఉంటుంది, అందరూ కలిసి వస్తారు, అందరూ మంచిగా.
శ్రీ నేను నా పేరు బత్తిని వెంకటయ్య. ఇక్కడ ఫౌండర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మా డాక్టర్ గారు founder adviser, president, chairman Rohini hospitals మాకు చీఫ్ అడ్వైజర్గా పనిచేస్తున్నాడు. తర్వాత ఇది కట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ప్రతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నైంటీ నైన్ తెలుగులో. ఈ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు TV నైంటీ నైన్ను అభినందిస్తున్నాను. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చేసి దాదాపు యాభై సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను రెడ్డి కాలనీలో. మొన్న గుడి స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు, ముప్పై ఏళ్ళైందా, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మన ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాలన్నీ అవుతున్నాయి.
ఇరవై ఐదు ఏళ్ళు.
మాకు ఒకటంటే పెద్ద దిక్కుగా వెంకటయ్య గారని, is retired superintendent mining డిపార్ట్మెంట్లో, అంటే వారి సేవ అంటే భాగ్యం మాకు మాకు కూడా కలిగింది. అంటే వారు ఎప్పుడైనా వారి ఆరోగ్యాన్ని రక్షించటమే నేను, కానీ ఇంకా మిగతా పనులన్నీ పాపం ఆయనే చేసుకుంటారు. ఎప్పుడన్నా ఏదన్నా అంటే హెల్ప్ కావాలన్నప్పుడు మేమంతా వచ్చి బయట.
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరము చాలా బాగా జరుగుతుంది. పెద్దవాళ్ళు కొన్ని రోజులు చేసినారు, తర్వాత పిల్లలు యూత్ ఇప్పుడు టేకప్ చేసినారు. చాలా బాగా చేస్తున్నారు. పెద్దవాళ్ళకంటే చిన్నవాళ్ళు బాగా టేకప్ చేసి ప్రోగ్రామ్ చాలా ఫుల్ సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. రోజు ఇంట్లో కూడా రామచంద్ర స్వామికి ప్రతిరోజు రామాయణం పారాయణము తదియ అన్నీ జరుగుతాయి. ఇంట్లో కూడా పెరుమాళ్ళు రోజు ప్రతిరోజు పూజలు జరుగుతాయి.
పీకే రెడ్డి కాలనీ. ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా బాగా సీతారామచంద్రుల కళ్యాణం జరుగుతుంది. సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు పాల్గొంటాము. అందరికీ ఉదయం నుండి సాయంకాలం వరకు ఇక్కడే టిఫిన్స్, భోజనాలు అన్నీ కూడా అరేంజ్ చేస్తారు. ఇంతకుముందు పెద్దవారు చేసేది, ఇప్పుడు యూత్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. మా కాలనీ ఆయురారోగ్యాలతోటి అందరూ బాగుండాలని ప్రతి సంవత్సరం మేము ఇలాంటి కళ్యాణ కార్యక్రమం జరిపిస్తున్నామండి. చాలా సంతోషం.